చంద్రహారం ఒక రాత్రివేళ తలుపు గట్టుగా చప్పుడవడంతో చంద్రం ఉలిక్కిపడుతూ నిద్రలేచాడు బయట వాన వచ్చే సూచనగా మెరుపులతో పాటు గాలి తీవ్రంగా వీస్తున్నది చంద్రం తలుపు తెరవగానే ఒక ఆవిడ హడావిడిగా లోపలికి వచ్చి త్వరగా తలుపు మూసేయండి వాళ్ళిటే వస్తున్నారు అన్నది ఆమె ఖరీదైన పట్టుచీర ధరించి ఉన్నది మెడ నిండుగా నగలున్నవి చంద్రం ఆమె మాటలకు ఆశ్చర్యపోతూ తలుపు మూసేంతలో ముగ్గురు మనుషులు ఇంటి ముందుగా పరిగెత్తుతూ ఉండడం అతడి కంటబడింది ఎవరు మీరు వాళ్ళు మీ వెంట ఎందుకు పడినట్టు అని అడిగాడు చంద్రం ఆ సరికి ఇంట్లోకి వచ్చిన ఆవిడ ఆయాసం నుంచి కొంచెం తేరుకుని వాళ్ళు నా నగల కోసం వెంటపడ్డారు బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్ళి మధ్యలో తలనొప్పి రాగా బాడుగ బండిలో ఇంటికి బయలుదేరాను దారిలో ఇద్దరు బండిని అటకాయించారు బండివాడు కూడా తోడుదొంగే అదృష్టం కొద్దీ వాళ్లను తప్పించుకుని రాగలిగాను అన్నది ఇంతలో పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది చంద్రం ఆమెతో ఈ వర్షంలో వెళ్ళటం అంత మంచిది కాదు తెల్లవారి వెలుదురుగాని అని మధ్య గదిలో మంచం మీద ఆమె కోసం పరుపు పరిచి వచ్చాడు చంద్రానికి కృతజ్ఞతలు చెప్పుకుని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది ఆ తరువాత చంద్రానికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు కొంచెం నిద్రపట్టి మెలకు వచ్చేసరికి బారెడు పొద్దు ఎక్కింది అతడు గది నుంచి బయటికి వచ్చాడు ఎదురుగా వీధి తలుపు బార్లా తెరిచి ఉన్నది చంద్రానికి కుండె జల్లు మన్నది అతడు తలుపు మూసి లోపలి గదిలోకి వెళ్ళి చూశాడు రాత్రి వచ్చినావిడా లేదు కానీ మంచం పక్కన బళ్ళ మీద ఆమె తాలూకు చంద్రహారం ఉన్నది అతడు నిర్గాంతపోయాడు ఎంత లేదన్నా నాలుగు వేలు ఖరీదు చేసే హారం అది ఆ క్షణంలో చంద్రానికి పెళ్లినాటి నుంచి భార్య భాగ్యం పెడుతున్న గొడవ గుర్తుకు వచ్చింది ఆమెకు చంద్రహారం కావాలి అయితే అతడికి అది చేయించే స్తోమత లేదు ఈ రాబోయే దీపావళికి చంద్రహారం చేయించాలని పట్టుబట్టిందామె చంద్రం తన వల్ల కాదంటే కాదన్నాడు అంతకు ముందు రోజు అతను కచేరీ నుంచి తిరిగి వచ్చేసరికి నా మాట మీద నీకు ఏమాత్రం లక్ష్యం లేదు చంద్రహారం చేయించేదాకా మళ్ళీ ఈ గడప తొక్కను అన్న ఉత్తరం వదిలి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది రాత్రి దొంగల బారి నుంచి తప్పించుకు వచ్చిన ఆవిడ చంద్రహారం ఇక్కడ ఎందుకు వదిలి వెళ్ళిపోయిందో అతడికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు హఠాత్తుగా వీధిలో నుంచి భార్య గొంతు వినిపించి అతడు అటుకేసి తల తిప్పాడు ఏ కారణం వలనో భాగ్యం త్వరగా తిరిగి వచ్చింది ఇప్పుడు ఈ చంద్రహారం చూస్తే తన కోసం చేయించింది అనుకుంటుంది నిజం చెప్పినా నమ్మదు హారాన్ని ఏదో విధంగా రాత్రి వచ్చిన ఆవిడికి తిరిగి ఇచ్చివేయాలి చంద్రం ఇలా అనుకుని హారాన్ని వంటగదిలో ఉన్న బొగ్గుల బస్తాలో వేసి అది బాగా పోయేలా బస్తాను బాగా కుదిపాడు ఆ బొగ్గుల బస్తా నెల రోజులు గడిచే వరకు ఖాళీ అవదు ఈ లోపల అది భార్య కంటబడే అవకాశమే ఉండదు చంద్రం వెళ్లి తలుపు తెరవగానే భాగ్యం విసుగ్గా లోపలికి వస్తూ భార్య బొద్దెక్కినా ఏమిటా నిద్ర సంక్రాంతికైనా చంద్రహారం చేయించాలి తెలుసా అందుకే వచ్చాను అన్నది పుట్టింట వదినతో పోట్లాడి వచ్చిన సంగతి ఆమె భర్తకు చెప్పదలచలేదు చంద్రం భోజనం చేసి కచేరీకి వెళ్ళిపోయాడు వంటగది శుభ్రం చేస్తున్న భాగ్యం చిన్న తేలొకటి బొగ్గుల బస్తాలోకి పోవడం చూసింది వెంటనే ఆమె బస్తాను బోర్లా కుమ్మరించి తేలిను కర్రతో కొట్టి చంపేసింది బొగ్గుల్ని తిరిగి బస్తాకు ఎత్తుతూ ఉండగా ఆమె కళ్ళు జిగేలు మన్నాయి బొగ్గుల మధ్య తలతలా మెరుస్తున్న చంద్రహారం ఆమె హారాన్ని పమిట కొంగుతో తుడిచి మెడలో వేసుకుని గొప్పగా మురిసిపోయింది బొగ్గుల దుకాణంలో ఎలాగో చేరిన చంద్రహారం తాము తెచ్చుకున్న బస్తాలోకి వచ్చిందని ఆమె అనుకుంది ఈ సంగతి భర్తకు చెబితే ఆయన ఇక తనకు చంద్రహారం చేయించడు దాన్ని సంక్రాంతి వరకు భర్త కంటపడకుండా దాచాలి ఆయన చంద్రహారం చేయించాక ఈ హారాన్ని కరిగించి గాజులు చేయించుకోవచ్చు అంతకాలం పాటు హారాన్ని భర్త కంటపడకుండా దాయడం ఎలానా అని కొంచెం సేపు ఆలోచించి భాగ్యం దాన్ని ఒక డబ్బాలో పెట్టి దాని మీద పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఉండలు అని రాసి తర్వాత దాన్ని తీసుకుపోయి తనకు తోడుగా వచ్చి ఆ రోజే తిరిగిపోతున్న తన పుట్టింటి ఊరివాడికి ఇచ్చి భద్రంగా తన తల్లికి చేర్చమన్నది అతడు ఆ సాయంత్రానికల్లా ఆ ఊరు చేరి భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సమయానికి భాగ్యం తల్లి ఇంట్లో లేదు వాడు డబ్బాను భాగ్యం వదినకు ఇచ్చాడు ఆమె డబ్బా మూత తీసి సున్ని ఉండలు చూసి ఆడపొడుచు వాటిని తిప్పి ఎందుకు పంపిందా అనుకుంటూ వాటిని పక్కకు జరిపింది తలుక్కుమంటూ చంద్రహారం మెరిసింది ఈ పిల్ల దేవాంతకురాలే అత్తగారింటి నుంచి అన్నీ అమ్మగారింటికి చేరవేస్తున్నది తగిన శాస్తి చేయాలి అనుకుంటూ వదిన హారం తీసుకుని సున్ని ఉండల డబ్బా అత్తగారి గదిలో పెట్టేసింది తరువాత భర్త నరహరి ఇంటికి రాగానే చంద్రహారం అతడికిచ్చి పనికిమాలిన ప్రశ్నలు అడక్కు పట్నం వెళ్ళి దీన్ని కరిగించి మరొక కొత్త నగ చేయించుకురా అన్నది నరహరికి భార్య మాటంటే సుగ్రీవాజ్ఞ అతడు తెల్లవారుతూనే పట్నం చేరి ఒక పెద్ద నగల దుకాణానికి వెళ్ళి చంద్రహారాన్ని కరిగించి మరొక రకం హారం తయారు చేసి ఇవ్వమన్నాడు దుకాణం వాడు నరహరి ముందు ఇతర నమూనాల హారాలు ఉంచాడు నరహరి వాటిని చూస్తున్నంతలో రక్షక భటులు ఇద్దరు వచ్చి నరహరిని పట్టుకున్నారు దుకాణం అతనే తన మనిషి ద్వారా వాళ్లకు కబురు చేశాడు దొంగిలించిన హారాన్ని కరిగించాలని చూస్తున్నావా ముందు కచేరీకి తర్వాత ఖైదీలోకి పద అన్నారు రక్షక భటులు నరహరి రెక్క పట్టుకుని నరహరి గుడ్లు తేలవేసి ఇది నేను దొంగిలించింది కాదు నా భార్య ఇచ్చింది అన్నాడు రక్షక భటులు అప్పటికప్పుడు అతన్ని తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళారు నరహరి భార్య వాళ్ళని చూస్తూనే కెవ్వుమని ఆ హారాన్ని పట్నం నుంచి మా ఆడపడుచు పంపింది అన్నది రక్షక భటులు ఆవిడ్ను కూడా వెంటబెట్టుకుని భాగ్యం ఇంటికి వెళ్ళారు ఆమె వణుకుపోతూ అది నాకు బొగ్గుల బస్తాలా దొరికింది అని చెప్పింది రక్షక భటులు బొగ్గుల దుకాణం వాడి దగ్గరకు బయలుదేరుతూ ఉండగా చంద్రం వాళ్లకు జరిగిందంతా చెప్పి ఇది సొమ్ము కాదు ఆ సంపన్నురాలే మా ఇంట మరిచిపోయింది అన్నాడు ఇదంతా పెద్ద గందరగోళంగా తోచి రక్షక భటులు ఏమి చేయడమా అని ఆలోచిస్తూ ఉండగా ఇంటి ముందు గుర్రబు బండి ఆగింది అందులో నుంచి చంద్రహారం యజమానురాలు దిగి వాళ్ళ దగ్గరకు వచ్చి రక్షక భటులతో చంద్రహారం ఎవరూ దొంగలించలేదు వీళ్ళ ఇంట్లో నేనే మర్చిపోయాను ఇక మీరు వెళ్ళవచ్చు అన్నది వాళ్ళు వెళ్ళిపోగానే చంద్రమామెను అసలు హారాన్ని మా ఇంట్లో ఎందుకు వదిలి వెళ్ళారు అని అడిగాడు ఆ రాత్రి నేను పడుకున్న మంచం పక్కన బళ్ళ మీద మీ భార్య పుట్టింటికి పోతూ రాసిన ఉత్తరం చూశాను నా భర్త కోటీశ్వరుడు ఇలాంటి హారాలు మాకొక లెక్కలోనివి కావు అంటూ చంద్రహారం ఆవిడ భాగ్యం కేసి తల తిప్పి కొనశక్తి లేని భర్తను నగలు తెమ్మని వేధించడం ఏ ఇల్లాలైనా చేయదగిన పనేనా భర్త మంచితనం ఆదరణ అన్నిటికంటే ముఖ్యం ఇక భటుల భయం లేదు నేను బహుమతిగా ఇస్తున్నాను ఈ హారం తీసుకో అని చంద్రహారాన్ని భాగ్యానికి ఇవ్వబోయింది ఆవిడ భాగ్యం సిగ్గుతో తలదించుకుని మీరు ఒకటి రెండు చక్కని నీతి వాక్యాలతో నా కళ్ళు తెరిపించారు ఆడంబరాల కోసం ఇన్నాళ్ళు భర్తను బాధ పెట్టాను నన్ను ఎంతో ప్రేమాదరాలతో చూసుకునే నా భర్తే నాకు వెళ్ళలేని చంద్రహారం అంటూ హారాన్ని తీసుకోవడానికి నిరాకరించింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్